Hi everyone, welcome back to my channel NRK Family Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నోము రోజు మార్నింగ్ టు ఈవినింగ్ ఏమేం చేసాం, ఏమేం ప్రిపేర్ చేసాం అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో మాకైతే ఈ కార్తీక మాసంలో కేదారేశ్వర నోము అయితే చేసుకుంటాము ఎవ్రీ ఇయర్. సో అది మనకి ఇంత టైం ఉంటుంది కదండి. సో అమావాస్య టు అమావాస్య ఒక్కొక్కసారి 4 సోమవారాలని, 5 సోమవారాలని ఇలా వస్తూ ఉంటాయన్నమాట. ఏదో ఒక సోమవారం అయితే నోచుకుంటాము. సో మేము ఈసారి సెకండ్ మండే అయితే నోచుకుంటున్నాం అనమాట. ఇది వచ్చేసి నోము రోజు ఎర్లీ మార్నింగ్ అండి. ఇంకా పొద్దున్నే అయితే లేచాము. నైటే మేము ఇల్లంతా క్లీన్ చేసుకొని మొత్తం అయితే శుభ్రంగా చేసుకున్నాం అనమాట. సో పొద్దున్నే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ దేవుడికి అయితే దీపారాధన అయితే చేసుకున్నాము. సో మనం ఏంటి అని అంటే కార్తీక మాసంలో కోనేరుకి వెళ్ళి చేయడం చాలా మంచిదంటండి. కుదరని వాళ్ళైతే ఇంకా ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. సో కోనేరుకి వెళ్ళి మునిగేసి వస్తారు కదా, సో అలా కూడా చేయొచ్చు అనమాట. సో నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే నోములు నోచే రోజు ఎర్లీ మార్నింగే గంగా స్నానంకి వెళ్ళి వచ్చి పూజ చేసుకునే వాళ్ళం అనమాట. ఇక్కడైతే అలా ఏం లేదు, నార్మల్గా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే పొద్దున్నే లేచి స్నానాలు చేసి ఇంకా ఇలా దేవుడికి అయితే దీపారాధన చేసేసి నేనైతే హారతి అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే ఎవ్రీ డే 6 o'clockకి మాకు ఇక్కడ పవర్ అనేది కట్ అయిపోతుంది అనమాట. సో అందుకే ఇక్కడ లైటింగ్ అయితే లేదు. సో ఆల్రెడీ ముందే అత్తయ్య అయితే ఇచ్చేసారు. తర్వాత నేను కూడా దండం పెట్టుకొని నేను కూడా హారతి ఇచ్చేసాను అనమాట. సో పవర్ పోయింది కదా, ఇంకా బయటకు అయితే వచ్చి కూర్చున్నాము. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అండ్ ఏంటంటే మనకి వింటర్ వచ్చేసింది కదండి, సో కొంచెం మంచులాగా పడుతూ ఉందన్నమాట, చల్ల చల్లగా. ఇంకా చాలా డేస్ తర్వాత ఇలా ఎర్లీ మార్నింగే లేచేసిన చక్కగా ఫ్రెష్ అప్ అయితే చాలా యాక్టివ్గా అనిపించింది అనమాట డే మొత్తం. అండ్ ఇది కూడా నిజమేనండి, మనం ఎర్లీ మార్నింగే బాత్ చేస్తే చాలా యాక్టివ్గా ఉంటామంట. ఇంక ఇక్కడైతే మా పాప కూడా తొందరగా లేచేసింది. ఏంటమ్మా తొందరగా లేచేసావని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. నేను వీడియో రికార్డ్ చేస్తున్నానని చెప్పేసి ఫోన్ వైపు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నానమాట. ఇంకా తర్వాత ఇంకా మేము నైట్ పూజ కోసం అయితే అన్నీ ఇంకా స్టార్ట్ చేసామండి. సో మేము 11 to 11:30 అలా అయితే అన్నీ స్టార్ట్ చేసామన్నమాట. సో కొంచెం ముందే అయితే ఇక్కడ మేము పరవన్నం చేయడానికైతే బియ్యము పెసరపప్పు అయితే ఒక దాంట్లో పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రైస్ వచ్చేసి పులిహారకు అనమాట. సో ఇంకొక రైస్ వచ్చేసి రైస్ నార్మల్గా మనం అన్నం వండుకుంటాం కదా, సో దానికోసం అయితే రైస్ కూడా, సో దేనికి దానికి కూడా మేము సపరేట్గా గిన్నెలలో అయితే పోసేసి ఉంచేసాము. అండ్ పూర్ణాలకి స్వీట్ పప్పు చేస్తాం కదండి, సో దాన్ని కూడా కుక్కర్లో వేసి అయితే పెట్టామన్నమాట. సో 11, 11:30కి అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ముందైతే అన్నీ ఇలా అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఈరోజు నోము అయిపోయి మేము ఒత్తులు వెలిగించి వచ్చేదాకా అయితే మేము ఏమీ తినమండి. జస్ట్ టీ, పాలు అండ్ ఏమన్నా జ్యూసెస్ అయితే తాగుతామన్నమాట. ఇంక ఇక్కడ మార్నింగే నా టీ లేకపోతే అవ్వదు కదా, అందులో పొద్దున్నే హెడ్ బాత్ చేశాను కదా, వెంటనే నాకు హెడేక్ స్టార్ట్ అయిపోయిందనమాట. సో అందుకే వచ్చి ఇక్కడైతే పాల ప్యాకెట్ అయితే కట్ చేస్తున్నాను. సో పాలన్నీ కూడా ఒక గిన్నెలోకి అయితే పోసేసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని, సో సపరేట్గా పాలైతే ఒక స్టవ్ మీద పెట్టాను. అండ్ ఇంకొక స్టవ్ మీద వచ్చేసి టీ కోసం అయితే డైరెక్ట్గా పాలల్లో టీ పౌడరు, షుగరు అయితే వేసి పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే షుగర్ లేకుండా అయితే టీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో అది మామయ్యకి ఇచ్చేసి తర్వాత షుగర్తో అయితే నేను వేసుకుంటానమాట. ఇంక ఇక్కడైతే మేమైతే టీ అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా అవి కాగేలోపు అయితే ఇక్కడ మేము ఒత్తులు అయితే తీసుకొచ్చామండి. సో ఎప్పుడు కూడా ఈ ఒత్తులే మేము తీసుకొస్తామన్నమాట, శ్రీ సాంబ శివ అనేది. వీటిని ఏంటంటే మేము ఒక బౌల్లో ఆవు నెయ్యి వేసి అయితే నానబెడతామన్నమాట. సో మా ఇంట్లో నేను, మా వారు, మా అత్తయ్య, మా మావయ్య నలుగురికి 4 అనమాట. ఒకటి వచ్చేసి ఇంట్లోకి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి నోము దారాలండి. సో ఎవ్రీ ఇయర్ మనం ఈ నోము దారాలు కొనుక్కోవాలి. అలాగే అదే నోము దారంతో పాత నోము దారంని యాడ్ చేసి అయితే కట్టుకుంటారనమాట. ఇలా అయితే ఒత్తులు అయితే తీసుకొచ్చారు అండ్ నోము దారాలు కూడా తీసుకొచ్చారనమాట. సో ఇవన్నీ పూజ కోసం అయితే అన్నీ సిద్ధంగా అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఆవు నెయ్యి. సో ఆవు నెయ్యితో అయితే ఫస్ట్ కొంచెం ఒత్తుల మీద అయితే వేసి తర్వాత నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఒక ప్యాకెట్ అయితే ఇది తీసుకొచ్చుకున్నాము. సో ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకుంటున్నాం అనమాట. అండ్ అలాగే ఒక గంధం డబ్బా కూడా తీసుకొచ్చారు. మన తెలంగాణకి అండ్ ఆంధ్రాకి చాలా డిఫరెంట్ ఉంటుందండి గంధం, నేను అబ్జర్వ్ చేసినంత వరకు. సో ఇక్కడ ఉన్నట్టు గంధం అక్కడ ఉండదన్నమాట. సో అక్కడంతా వైట్ కలర్లో ఉంటుంది. మనకి ఇక్కడ తెలంగాణలో ఏంటంటే కొంచెం orange colour type, light orange colour type అయితే ఉంటుందన్నమాట. సో చాలా డిఫరెన్స్ ఉంది గంధంకి అక్కడికి ఇక్కడికి. ఇంకా పూర్ణాలలోకి అండ్ పరవన్నంకి ఇవి రెండింటికి బెల్లం కావాలి కాబట్టి సో బెల్లం అయితే ఇలా మొత్తం దంచేసి పెట్టుకున్నాము. ఇలాచీ కూడా పౌడర్ లాగా ఇలా చేసి పెట్టుకున్నాం అనమాట. సో కచ్చా పచ్చాగా దంచేసి పెట్టుకున్నాం. అండ్ అలాగే జీడిపప్పు కూడా బద్దల్ది ఇట్లా విడగొట్టేసామన్నమాట. సో ఇవైతే ఏ స్వీట్ చేసినా మనకు అవి మెయిన్ ఇంపార్టెంట్ కదండి. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే అత్తయ్య అయితే వంటలు చేయడానికి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేను ఇక్కడ దేవుడి దగ్గర మొత్తం శుభ్రం చేసి దీన్ని మొత్తం అయితే డెకరేట్ చేయాలన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇలా ఉందండి. సో తర్వాత నేను ఎలా డెకరేట్ చేశాను, ఎలా అయిందో ఫైనల్ లుక్ అయితే మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ అన్ని పేపర్స్ కూడా అన్నీ తీసేసి చక్కగా అన్నిటికైతే బొట్లు మేము మార్నింగే పెట్టాము. సో అందుకే మేము ఇప్పుడు పెట్టట్లేదు అనమాట. సో జస్ట్ కింద పేపర్స్ అయితే చేంజ్ చేసేస్తున్నాము.
ఫైనల్గా దేవుడి దగ్గర అయితే అంతా ప్రిపేర్ చేసేసానండి. ఒక్కసారి మీరు కూడా వాచ్ చేసేసేయండి. ఇంకా నేనైతే ఇక్కడ దేవుడి దగ్గర ఇలా డెకరేషన్ అయితే చేశానండి. మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేయండి. ఇక్కడ ఏంటంటే బెడ్ అనేది అడ్డం పెట్టామన్నమాట. సో పాప ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి అన్నీ లాగేస్తుందని చెప్పేసి అక్కడ బెడ్ అనేది అడ్డం పెట్టేశాము. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ గారెల పిండి కూడా రెడీగా ఉంది. అండ్ మేము చట్నీ, ఒక కర్రీ అండ్ పప్పుచారు అండ్ పప్పు కర్రీ చేయబోతున్నాం అనమాట. సో కర్రీ వచ్చేసి ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే చేయబోతున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి పూర్ణాల్లోకి స్వీట్ పప్పు అయితే రెడీ చేస్తామన్నమాట. సో రెడీ అయిపోయిన తర్వాత దీన్ని అయితే చల్లార పెడుతున్నాము. సో ఉండలు కట్టడానికి మనకు కొంచెం చల్లారాలి కదా, వేడి మీద అయితే ఉండలు కట్టలేము కాబట్టి. సో ఇక్కడ ఒక ప్లేట్లో అయితే దీన్ని వేసి పక్కకైతే పెట్టేశాము. ఇక్కడ బయట వచ్చేసి ఇక్కడ పక్కన మా అమ్మను అత్తయ్య ఇద్దరు కలిసి అయితే ఫస్ట్ పూర్ణాలు, గారెలు, బెల్లం అప్పాలు అయితే చేసేస్తున్నారనమాట. సో ఇక్కడ అమ్మమ్మ వచ్చేసి పూర్ణాలలోకి స్వీట్ పప్పుదైతే ఉండలు కడుతున్నారు, చల్లారిపోయింది. సో పొయ్యికి కూడా చక్కగా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నామండి. సో ఎప్పుడు ఏ ఫంక్షన్ అయినా పూజ ఉన్నా కానీ ఏదైనా పెద్ద పెద్ద ఐటమ్స్ చేయాలంటే ఈ ప్లేస్లోనే చేస్తారండి. సో అటు సైడ్ మా అమ్మ, ఇటు అత్తయ్య ఇద్దరు కలిసి కూర్చొని చేసుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళ ఇంట్లో ఏదైనా మా ఇంట్లో ఏదైనా కానీ అందరూ కలిసి చేసుకుంటారు. ఇంక ఇక్కడ నేను వచ్చేసి చట్నీలోకి దోసకాయ అయితే కట్ చేస్తాను. సో దోసకాయ కట్ చేసినప్పుడు మనం టేస్ట్ చూడాలి కదా, లేకపోతే అది చేదైపోతుంది. సో అందుకే నేను టేస్ట్ చూడకూడదు కాబట్టి పక్కన మా అమ్మకైతే ఇస్తున్నాను అనమాట టేస్ట్ చూడమని చెప్పేసి. టేస్ట్ అయితే బాగానే ఉందన్నారండి. సో ఇంకా నేను వాటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసాను. అండ్ అలాగే పప్పుచారులోకి పప్పుకి టమాటాస్ కట్ చేశాను. అండ్ పప్పుచారులోకి క్యారెట్, ఆనియన్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కట్ చేశాను. అంటే కర్రీలోకి చిన్న చిన్న పీసెస్గా అండ్ పప్పుచారులోకి కొంచెం పొడవుగా అయితే కట్ చేశాను. అండ్ అలాగే అక్కడ బెండకాయ ఫ్రై కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా క్యారెట్ అయితే తురుముతున్నాను. క్యారెట్ తురుము దేనికి అని అంటే పులిహోరలో వేయడానికి అనమాట. అండ్ మనం చట్నీలో కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. సో ఇక్కడైతే నేను తురమడానికి చాలా కష్టపడుతున్నాను, ఎందుకంటే అది చాలా హార్డ్గా ఉంది. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇది చాలాసార్లు మెన్షన్ చేసి ఉంటాను నేను. ఇంక ఇక్కడ నేనైతే ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి అయితే అక్కడ పెడుతున్నాను అనమాట. సో అత్తయ్య వచ్చినాక అన్ని వంటలు అయితే స్టార్ట్ చేసేస్తారు. ఇక్కడైతే మా పాప మా అత్తయ్య వాళ్ళు గారెలు పూర్ణాలు చేస్తున్నారు కదా, సో ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళని చూస్తూ ఉంది.
పాప లేదు ఇంకా.
ఇంకా ఇక్కడ గారెలు పూర్ణాలు అయితే అయిపోయాయండి. సో లాస్ట్కి అయితే బెల్లం అప్పాలు అయితే చేస్తున్నాము. సో దానికోసం అయితే ఇక్కడ నేను అది అప్పాల్లాగా అయితే ఒత్తుతున్నాను, మా అమ్మగారు అయితే కాల్స్తున్నారు. సో లాస్ట్లో పూర్ణాలు అయిపోయిన తర్వాత కొంచెం పిండి మిగిలితే అయితే ఇలా పునుగుల టైప్ అయితే వేసామన్నమాట. ఇంకా మాకైతే మధ్యలో టీ అయితే తెచ్చిచ్చారు, టీ అయితే తాగుతున్నాము. సో నేను ఆ రోజు ఎన్నిసార్లు టీ తాగానో నాకే గుర్తులేదండి, ఒక 4 టైమ్స్ అయితే తాగుంటాను, ఎందుకంటే ఏమీ తినం కదా. అండ్ నేను టీ, మంచినీళ్ళు ఇవి రెండే అయితే తాగానండి, ఇంకేమీ తాగలేదు అసలు ఆ రోజు. ఇక్కడైతే చక్కగా గారెలు అయితే రెడీ అయిపోయాయి, పూర్ణాలు రెడీ అయిపోయాయి. సో పూర్ణాలు ఎంత బాగా వచ్చాయో అసలుకి రౌండ్గా, అండ్ మళ్ళీ దేంట్లో కూడా ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోలేదండి. ఇంక ఇక్కడ వచ్చేసి బెల్లం అప్పాలన్నమాట. సో నోములు అనేవి కొంతమందికి రాశి నోము ఉంటుంది, కొంతమందికి లెక్క నోము ఉంటుంది. సో లెక్క నోములో అయితే అన్ని 25 25 అయితే చేయాలి. మాకైతే రాశి నోము కాబట్టి మేము గుప్పళ్ళు అయితే వేస్తామన్నమాట, చేతికి ఎంత వస్తే అన్నీ వేయాలన్నమాట. సో ఇంక ఇక్కడైతే ఈ 3 మెయిన్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. ఇంకా ఇవి పునుగులండి. సో మా వారికి హెల్త్ బాగాలేదనమాట, సో తనేం ఫాస్టింగ్ ఉండట్లేదు. సో తనైతే ఆఫ్టర్నూన్ టిఫినే చేశారనమాట. ఇంక ఇక్కడైతే సాంబార్కి అయితే రెడీ అయిపోతుంది చక్కగా. సో ఈసారి ఏంటి అని అంటే మేము ఎక్కువ మందికి అయితే భోజనాలు చెప్పలేదండి. సో చాలామంది ఇదే డే నోము నోచుకుంటున్నారనమాట. సో మేము మా పక్కన ఇంటి వాళ్ళకి తప్పించి ఇంకెవరికి చెప్పలేదు. అందరూ నోము నోచుకోవడం వల్ల కొంచెం మెంబర్స్ అనేవి తక్కువ రావడం వల్ల మేము అన్ని తక్కువ తక్కువ క్వాంటిటీస్ అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇందాక చెప్పాను కదండి, సో ఒత్తులన్నీ కూడా నానబెట్టాలని చెప్పేసి సో ఈ బాక్స్లో అయితే నలుగురికి 4 అయితే తీసుకొచ్చారనమాట. సో 365 ఒత్తులు అంటారు కదా, సో అవి ఇంకా అవన్నీ కూడా ఆ బాక్స్లో పెట్టి ఇక్కడ మా పాప చూడండి అది లాగేస్తుంది అనమాట. అది కొంచెం టైట్ ఉంది కాబట్టి రావట్లేదు, లేకపోతే అది లాగేస్తే మొత్తం అన్నీ కూడా కింద పడిపోతాయి. ఇక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆవు నెయ్యి అయితే వేస్తున్నాము. సో అది వచ్చేసి మా దగ్గర ఉన్న ఆవు నెయ్యి అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము ప్యాకెట్లో కూడా కొంచెం అయితే యాడ్ చేసి తర్వాత నువ్వుల నూనె కూడా యాడ్ చేసామన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే ఒత్తులన్నీ నానేలాగైతే నువ్వుల నూనె అయితే వేసి లాస్ట్లోకి కొంచెం ఇంకా మూత పెట్టి అయితే పక్కన పెట్టుకున్నామండి. సో మేము నోము అయిపోయిన తర్వాత అయితే గుడికి వెళ్ళి ఒత్తులు వెలిగిస్తాము. సో ఆ లోపు చక్కగా ఒత్తులన్నీ నానిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడ నైట్ పూజ కోసం అయితే పత్రి కూడా తీసుకొచ్చారు. సో మేము పాలవెల్లి పెట్టుకుంటాం, పాలవెల్లి మీద అయితే పత్రి పెట్టాలి కాబట్టి సో పత్రిలోకి వచ్చేసి ఇక్కడ మర్రి ఆకు అండ్ మర్రి వేర్లు అయితే తీసుకొచ్చారు. అండ్ అలాగే మామిడాకులు అయితే ఇంకా తీసుకురాలేదండి. సో అవి తీసుకొచ్చిన తర్వాత అవి కూడా మేము పాలవెల్లి మీద అయితే పెడతామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పాలవెల్లికి కూడా చక్కగా మొత్తం కడిగేసుకొని పసుపు రాసేసి అయితే బొట్లు అయితే పెట్టేసుకున్నాము. సో ఇంకా కొంతమందికి పాలవెల్లి ఉంటుంది, కొంతమందికి అయితే పాలవెల్లి ఉండదన్నమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ దీపాలు వెలిగించడానికి కూడా దీపాలు కూడా మంచిగా నీట్గా కడిగేసుకొని బొట్లు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఆలోపు అయితే ఇంకా పాపకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి ఇక్కడ ఉగ్గు. సో నేనైతే ఎలా ఉగ్గు ప్రిపేర్ చేశాను, పాపకి ఏమేమి వేసి పౌడర్ చేశాను అదంతా కూడా నేను నా నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే తనకి ఇక్కడ ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కనైతే బెండకాయ ఫ్రై అయితే అవుతుంది. సో మ్యాక్సిమం ఆల్మోస్ట్ అన్నీ దగ్గర పడిపోయాయండి అయిపోవడానికి. మాకేంటి అని అంటే ఎవ్రీ ఇయర్ మాకు లేట్ అయిపోయేది, బట్ ఈ ఇయర్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎప్పుడు అయ్యగారు మా కోసం వెయిట్ చేసేవాళ్ళు, ఇప్పుడు మేము అయ్యగారి కోసం వెయిట్ చేసామన్నమాట ఈ ఇయర్. సో అదే స్పెషల్ అనుకోవాలి. సో అంటే వంటలు మేము తక్కువ తక్కువ చేసాం కాబట్టి సో మాకు కూడా తొందరగా అయిపోయింది. అండ్ కొంచెం ఎర్లీగా కూడా స్టార్ట్ చేసాం కాబట్టి అది కూడా ఒకటి తొందరగా అయిపోవడానికి కారణం. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే అయిపోయింది కదా. సో చట్నీకి అయితే తాలింపు వేసేసుకొని చట్నీని మొత్తం కూడా దాంట్లో వేసి అయితే మిక్స్ చేసేసుకుంటున్నాము. భలే స్మెల్ వస్తుంది. ఫాస్టింగ్ ఉన్నప్పుడే అన్నీ తినాలి అనిపిస్తుంది కదండి. సో ఇంకా నాకు ఆ స్మెల్ రాగానే తినాలనిపించింది, బట్ ఫాస్టింగ్ కాబట్టి తినకూడదు. ఇంక ఇక్కడ చట్నీ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సో పాపకు ఉగ్గు కూడా రెడీ అయిపోయింది. సో ఉగ్గు అయితే ఇప్పుడు తనకి ఫీడ్ చేయాలన్నమాట. సో ఇదే ఇక్కడే నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే పోతుంది. తను ఒక్కొక్కసారి ఫాస్ట్గా తింటుంది, ఒక్కొక్కసారి లేట్గా తింటుంది అనమాట. సో తన మూడు. ఇంక ఇక్కడ వచ్చేసి తనకి వచ్చిన వెండి గ్లాస్, వెండి గిన్నెలలోనైతే నేను ఇప్పుడు <laughs> తనకి ఫీడ్ చేస్తున్నాను. సో మ్యాక్సిమం వెండి దాంట్లో తినిపిస్తే చాలా మంచిదని అయితే విన్నాను. సో ఇక్కడైతే నేను wheels on the bus go rhyme పెట్టి అయితే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఈరోజు కొంచెం చికాకు చికాకు చేస్తుంది అనమాట. అందుకే తినిపించడానికి చాలా కష్టమైంది. సో ఇంకా రైమ్స్ పెడితే కొంచెం సేపు అయితే చూసింది, తర్వాత మళ్ళీ లేచిపోతుంది అనమాట. సో తనంతటికి తానే లెగవాలని చెప్పి ట్రై చేస్తుంది. సో అస్సలు ఆగట్లేదు. ఇంకా అలా చేసి అయితే తనకి మొత్తం అయితే ఫీడ్ చేశాను. ఇంకా మా పని మొత్తం అంతా అయిపోయిందండి. సో ఇల్లంతా కూడా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసి అయితే పెట్టేశాము. సో అక్కడ దేవుడి దగ్గరికి పూజకి ఏమేమి కావాలో కూడా అన్నీ సిద్ధంగా పెట్టేశామన్నమాట. సో నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో అయితే ఇలా డెకరేషన్ అయితే చేసేసాను. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ అయితే ఇలా జరిగిందండి. సో నా నెక్స్ట్ వ్లాగ్లో మా పూజ ఎలా జరిగింది, పూజ తర్వాత మేము ఏం చేసామనేది మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you so much for watching this full video అండి. బాయ్ అండి. బాయ్.